రెహమాన్ గారు అనలిస్ట్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ప్రభుత్వ పెత్తనంతో హైందవ ధర్మానికి విఘాతం కలుగుతున్నట్టు కూడా హిందూ సంఘాలు అయితే నిరసన వ్యక్తం చేశాయి. ముఖ్యంగా చిన్న ఆలయం దగ్గర నుంచి తిరుమల వెంకన్న ఆలయం వరకు కూడా స్వయం ప్రతిపత్తి కల్పించాలని వారు డిక్లరేషన్ చేశారు. ఎలా చూడాలంటారు?
నిజానికి రవి గారు, ఇది చాలా కాలం నుంచి ధార్మిక సంస్థలు డిమాండ్ చేస్తున్నాయి. కానీ దీని విషయంలో కేంద్ర ప్రభుత్వం వైఖరిని కూడా చెప్పాలి. వాళ్ళ అనుకూలమైనటువంటి ఈ విశ్వ హిందూ పరిషత్తు సంఘ పరివారంలో భాగమైనటువంటి బీజేపీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో ఉంది నరేంద్ర మోడీ నేతృత్వంలోని. అయితే ప్రభుత్వ అజమాయిషీ లేకపోతే పెద్ద పెద్ద ఆలయాలు ఏమైపోతాయి, తిరుపతి లాంటివి కానీ, ఇప్పుడు టీడీపీ లాంటి టీటీడీ ఇలాంటి ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో ఒక చైర్మన్ ఆధ్వర్యంలో ఇట్లా నడుస్తా ఉంది. అట్లానే ప్రతి ఆలయానికి ఒక కమిటీ ఉంది. ఆ కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ అజమాయిషితో నడుస్తా ఉన్నాయి. ఆ ప్రభుత్వ అజమాయిషే లేకపోతే ఆ భక్తులకు సౌకర్యాలు కానివ్వండి, లేకపోతే మిగతా అంశాలు కానివ్వండి, గతంలో మనం లడ్డూ ప్రసాదాల విషయాల్లో కూడా చూసాము. వీటిని అన్నింటినీ నియంత్రించాలంటే ఎక్కడో కొంత కంట్రోల్ అయితే ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ కంట్రోల్ తప్పితే ప్రైవేటు వ్యక్తుల్ని ఎవరు నియంత్రించాలా, ఏదైనా జరిగితే అందులో అవినీతే కానివ్వండి, మిగతా అంశాలు ఏవైనా జరిగితే ఎవరు నియంత్రించాలనేటువంటి ఒక ప్రశ్న కూడా తలెత్తుతుంది తప్పకుండా. కాబట్టి దీనిపైన ఇంకా విస్తృతమైనటువంటి చర్చ జరగాలి. లోతుగా చర్చ జరిగిన తర్వాత మాత్రమే ఆ చర్చలో భాగంగానే విశ్వ హిందూ పరిషత్తు ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి వ్యూహంలో భాగంగా తీసుకొచ్చినట్టుగా కనిపిస్తుంది. ఏదేమైనా ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలన్నీ ప్రభుత్వ పాలనలో లేకపోతే మిగతా అంశాల్లో మత జోక్యాన్ని నివారించాలి, మతరహిత సమాజాన్ని ఏర్పాటు చేయాలని అభివృద్ధి చెందిన దేశాలన్నీ మతాన్ని రాజకీయాల్ని వేరు చేసినాయి. ఈ దేశంలో మాత్రం ప్రతి అంశంలోకి మతం వచ్చేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఈ రోజున పెద్ద పెద్ద ఇప్పుడు మనకు తిరుమల తిరుపతి దేవస్థానమే కనుక తీసుకుంటే ఎక్కువ క్రౌడ్ ఉంటది, రష్ ఉంటది. అలాగే అయ్యప్ప ఆలయాన్ని తీసుకున్నాం మనం కేరళలో శబరిమలలో, అక్కడ కూడా మిగతా అంశాలు ప్రభుత్వం నియంత్రించాలి, ప్రభుత్వం జోక్యం ఉండాలి, ప్రభుత్వం దాన్ని పర్యవేక్షించాలి. మన గతంలో అక్కడ తొక్కిసలాట కూడా చూసాం మనము అయ్యప్ప స్వామి ఆలయం దగ్గర. మిగతా అంటే అక్కడ వస్తున్నటువంటి నిధులు మిగతా అంశాల విషయాల్లో ట్రాన్స్పరెంట్ గా వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే చాలా ఉంది రవి గారు.
రెహమాన్ గారు, మరి ఏపీలో ఒకప్పుడైతే ఆలయాలకు 15 లక్షల ఎకరాలు ఉంటే కనుక ఇప్పుడు దేవాదాయ శాఖలోకి వెళ్ళిన తర్వాత 4 లక్షల ఎకరాలే ఉంది. మరి ఇదంతా ఏమైపోతుందంటే కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు anantha sriram రైటరు, ఆయన కూడా సినిమాల్లో హిందూ ధర్మానికి కలంకం తెచ్చే విధంగా కూడా సినిమాలు తీస్తున్నారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎలా చూడాలంటారు? సినిమాలు కొంతవరకు హైందవ సంస్కృతిని కించపరుస్తున్నాయనుకోవచ్చా?
ఇప్పుడు నిజానికి సినిమాలే కానివ్వండి, మిగతా మాధ్యమాలే కానివ్వండి, సున్నితమైనటువంటి అంశాల జోలికి పోకపోతేనే మంచిది. సమాజంలో వాటికి ఉండే స్థానం వాటికి ఉన్నది. అట్లానే మతము ఉండేటువంటి విశిష్టత కానివ్వండి, లేకపోతే సంస్కృతి సాంప్రదాయాల విషయాల్లో కానివ్వండి, మిగతా సున్నితమైనటువంటి అంశాల జోలికి సినిమాలు కానీ మాధ్యమాలు కానీ కాస్త దూరంగా ఉంటేనే మంచిది. సమాజంలో చైతన్యం చేయాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. వాటి దిశగా ప్రయాణిస్తూనే ప్రతి మతాన్ని కూడా సంస్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి మతంలో ఉన్నటువంటి లోపాలని ఆ మతమే సంస్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. డెఫినెట్ గా సున్నితమైనటువంటి అంశాలకు సినిమాలు ఆ జోలికి పోకుండా ఉంటేనే మంచిది. ఒక్క మతం అని కాదు, ఏ మతమైనా సరే, ఏ మతానికి సంబంధించినటువంటి అంశాలనైనా అంటే దాన్ని ఒక ఏమంటారు హాస్యంగా తీసుకోకపోతేనే మంచిది.
Right
అట్లానే ఈ భూములకు సంబంధించినటువంటి అంశాలకు చూస్తే కనుక దేశంలో వక్ఫ్ భూములే కానివ్వండి, లేకపోతే దేవాదాయ భూములే కానివ్వండి, లక్షలాది ఎకరాల అన్యాక్రాంతమైనటువంటి మాట వాస్తవం. అది ఒక్క రోజులో జరిగినటువంటి పరిస్థితి కాదు. కొన్ని సంవత్సరాల తరబడి, అంటే ఒక 40-50 సంవత్సరాల ఇదిగా తరబడి చాలా మంది ఎవరైతే వాటిని పర్యవేక్షణకు అప్పచెప్పారో వాళ్ళు కొన్ని చోట్లలో అమ్ముకోవడాలు, గతంలో ఈ రిజిస్ట్రేషన్ పద్ధతిలో ఉదాసీనత ఉన్న కారణంగా అవన్నీ, అంటే ఇప్పుడు కాస్త వాటిని బ్లాక్ లిస్ట్ లో చేర్చి మిగతా వాళ్ళకు ట్రాన్స్ఫర్ కాకుండా, అంటే దేవాదాయ భూముల్ని లేకపోతే వక్ఫ్ భూముల్ని అమ్మడానికి కొనడానికి వీల్లేదు అనేటువంటి చట్టాలను కఠినతరం చేశారు. గతంలో రిజిస్ట్రేషన్ పద్ధతిలో ఉన్నటువంటి ఉదాసీనత కారణంగా అనేక చాలా జిల్లాల్లో కానివ్వండి, లేకపోతే ప్రధానంగా ఉన్నటువంటి భూముల్ని అన్యాక్రాంతమైనటువంటి మాట మాత్రం వాస్తవం అండి.
right right.
తిరిగి కూడా వాటిని తీసుకురాలేనటువంటి పరిస్థితి ఏర్పడింది.